దాసు చెప్పిన నిజంతో ఆస్తి మొత్తం దీప పేరు మీద రాసి జ్యోత్స్న పారిజాతానికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన శివన్నారాయణ. ఎందుకు ఆస్తి దీప పేరు మీద శివనారాయణ ఎందుకు రాశాడు? అసలు దాసు ఏం చెప్పాడు? ఆ విషయాన్ని శివనారాయణ ఎలా నమ్మాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నా వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక దాసు కాశీ నుంచి రావడంతోటే ఇక శివనారాయణ కోసం వచ్చాడు. శివనారాయణను కలిశాడు. శివనారాయణ మెడలో రుద్రాక్షమాల వేసి తలకు విభూతి రాసి నుదుటన విభూతి రాసి మొత్తానికైతే గదిలో ఒక పరమరహస్యాన్ని చెప్పాడు. నీ కుటుంబం మొత్తానికి కూడా చాలా పెద్ద థ్రెట్ ఉంది అని చెప్పేసి. ఇక అలా చెప్పేసరికి శివనారాయణ కొంచెం ఆలోచనలో పడతాడు. ఎవరి వల్ల, ఎందుకు అని చెప్పని అడుగుతాడు. ఇక దాస్ అయితే శివనారాయణకు మొత్తం విషయం చెప్తాడు. కానీ శివనారాయణ బయటకు వచ్చిన తర్వాత అదేది బయట పెట్టకుండా కేవలం కాశీ నుంచి వచ్చాడు కాబట్టి ఆ ఆశీస్సులు మనకు ఉండాలని చెప్పి, ఎలాంటి శత్రువు కూడా మన పక్కనే ఉన్న ఏమీ చేయలేరని చెప్పి ఈ రుద్రాక్షమాల వేశాడు అంటూ కవర్ చేసేశాడు. ఆ తర్వాత శివనారాయణ డైరెక్ట్ గా లాయర్ దగ్గరికి వెళ్తాడు. అలా వెళ్లినటువంటి శివనారాయణ తన ఆస్తి మొత్తాన్ని ఇప్పటి వరకు దశరథ్ సుమిత్రల తర్వాత జ్యోత్స్నకు చెందాలి అని చెప్పి రాయించిన వీలునామాను మళ్లీ తిరగ రాయిస్తాడు. లాయర్ ఆశ్చర్యపోతాడు. ఏం సార్, డైరెక్ట్ గా ఇప్పుడు జ్యోత్స్నకు రాసిస్తారా అంటే, కాదు, డైరెక్ట్ గా ఇప్పుడు నా అసలు మనవరాలైన దీపకు రాస్తాను అంటాడు. దీపం మనవరాలు ఏంటి సార్ అంటే, ప్రతి విషయాన్ని నేను చెప్పింది చెప్పినట్టు దాంట్లో రాయండి అని దాసు తనకు చెప్పినటువంటి విషయం మొత్తాన్ని కూడా అందులో క్రోడీకరించి ఆ కాగితాల మీద దీపకు ఈ ఆస్తి మొత్తం చెందాలి అని చెప్పని రాస్తాడు. ఇక అదంతా రాసి మొత్తం ప్రింట్ తీసేసి పంపించండి అని చెప్పి చెప్పి వెళ్లిపోతాడు. అయితే లాయర్ దగ్గర ఉన్నటువంటి అసిస్టెంట్ జ్యోత్స్నకి అమ్ముడు పోవడంతో విషయం మొత్తం జ్యోత్స్నకి ఫోన్ చేసి చెప్తాడు. జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలా షాక్ అయినటువంటి జ్యోత్స్న ఇక శివనారాయణ దగ్గరకు వెళ్లి, తాతయ్య నువ్వు చేసిన పని ఏం బాలేదు అని అంటే, ఏం పని అని అంటాడు. ఆస్తి మొత్తాన్ని దీప పేరు మీద రాసావని తెలిసింది అంటే, నీకు నేను చెప్పలేదే, మరి నీకు చెప్పిన ఆ వెదవెవడు? అయినా నాకేమైనా తెలివిలేదనుకున్నావా, నా వారసురాలికి కాకుండా ఇంకెవరికో రాయడానికి అని చెప్పని అంటే, నాకు అదే అర్థం కాలేదు. నీ వారసురాలిని నేనైనప్పుడు నాకు కాకుండా నువ్వు ఇంకెవరికో ఈ ఆస్తి మొత్తం రాయడమేంటి అని చెప్పని అడుగుతుంది. నేను అదే చెప్తున్నాను, నా వారసురాలికి కాకుండా ఇంకెవరికో ఈ ఆస్తిని ఎందుకు రాస్తాను అని చెప్పి అనగానే, మరి ఇప్పుడు దీపక్ ఎందుకు రాసినట్టు అంటే, దీపక్ ఎందుకు రాశానో నీకు తెలియదా జ్యోత్స్న అని అంటాడు శివనారాయణ. అంటే నాకు అర్థం కాలేదు తాతయ్య అని చెప్పని అంటుంది. ఏం అర్థం కాలేదు? ప్రతిదీ అర్థమయ్యే ప్రతి పని చేసుకుంటూ వస్తున్న నీకు నేనెందుకు దీపక్ ఆస్తి రాశానో అర్థం కాలేదా? చెప్పు, అర్థం అయ్యి కూడా అవనట్టు నటిస్తున్నావా? లేక అర్థం చేసుకోవటం వల్ల నీకు నష్టం కలుగుతుంది కాబట్టి అర్థం చేసుకోకూడదు అనుకున్నావా అంటాడు. ఏం మాట్లాడుతున్నావు తాతయ్య, అటు తిప్పి ఇటు తిప్పి మెలిపెట్టి చివరాఖరికి దీపదే ఈ ఆస్తి అనేటట్టున్నావు అని అంటే, ఏ ఆ మాట అబద్ధం అని చెప్పి నువ్వనుకుంటున్నావా అని అంటాడు. అంటే ఏంటి తాతయ్య, నేను నీ మనవరాల్ని కాదా, దీపని మనవరాలా అంటే ఆ విషయాన్ని నా నోటితో చెప్పించాలని చెప్పి ఎందుకు చూస్తున్నావు జ్యోత్స్న అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. తాతయ్య ఏం మాట్లాడుతున్నావు అంటే నీ తండ్రి దాసు నాకు చెప్పిన రహస్యం అదే. ఇక ఆ తర్వాత నేను దీన్ని పెద్ద గొడవ చేయదలుచుకోలేదు. ఆ తర్వాత మీ ఇద్దరికి శిక్ష వేయదలుచుకోలేదు. నిజం తెలిసి నువ్వు నిజం బయట పెట్టుంటే వేరేలా ఆలోచించేవాడిని. కానీ నిజం తెలుసుకున్న తర్వాత నువ్వు చేసిన పనులు, నువ్వు దీపని చంపడానికి పన్నిన పన్నాగాలు, సుమిత్రకు దీపకు మధ్య దూరాన్ని పెంచడానికి నువ్వు పన్నినటువంటి వలలు, అలాగే నీ కన్న తండ్రిని తెలిసి కూడా దాసుని చంపటానికి వెనకాడని నీ తత్వం, ఇవన్నీ కూడా నన్ను ఆలోచింపజేశాయి. అందుకోసమే నేను నా ఆస్తి మొత్తాన్ని నా మనవరాలకి రాసేశాను. ఇక నేను ఉన్నా లేకపోయినా నాకేం ప్రాబ్లం లేదు. ఇక నీకు నీ నాయనమ్మకు ఇద్దరికీ ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. అది కూడా త్వరలోనే చేస్తాను అని చెప్పేసి శివనారాయణ వెళ్లిపోతాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇలాంటి ట్విస్ట్ ఇచ్చాడేంటి ముసలాడు అని చెప్పని అనుకుంటూ ఉంటుంది. ఈలోపు దీప వచ్చి కాలమే ప్రతిదానికి సమాధానం చెప్తుంది. జ్యోత్స్న, మనం ఎంతనుకున్నా కాలం చేసేటటువంటి పనులకు, కాలం ఇచ్చేటటువంటి శిక్షలకు మనం తప్పక తల వంచాల్సిందే అని చెప్పని అంటూ బయటకు వెళ్ళిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. Thank you.